హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు నేర్చుకోబోయే కథ పేరు మూడు కోతులు వేటగాడు. శేషాచలం అడవిలో ఒక పెద్ద కోతుల మందం ఉండేది. దానికి రామన్న అనే కోతి ఒకటి నాయకుడిగా ఉండేది. రామన్నకు ఒక సోదరుడు, గుడ్డిదైన తల్లి ఉండేది. తల్లిని ఒకచోట సురక్షితంగా ఉంచిన వీరు అడవిలో వేట కోసం వెళ్లేవారు. రామన్న అతడి తమ్ముడు కలిసి రోజు అడవిలో దొరికే మంచి మంచి పండ్లను సేకరించి మందలోని తమ సేవకుల ద్వారా తల్లికి పంపించేవాళ్ళు. అయితే మంచివారు కాని సేవకులు వాటికి ఆమెకు ఇవ్వకుండానే వాళ్లే తినేసేవారు. ఒక రోజున తల్లిని చూసేందుకు వచ్చిన రామన్న తల్లిని చూసి ఆశ్చర్యపోయి, ఏంటమ్మా ఎలా తయారయ్యావు అని ప్రశ్నించాడు. రోజు మేము పంపించే ఫలాలు తింటున్నావా లేదా అని అడిగాడు. ఫలాలా? నాకెవరు ఏమీ ఇవ్వలేదు నాయనా అని చెప్పింది రామన్న తల్లి. అప్పుడు రామన్నకు విషయం అర్థమై వెంటనే తమ్ముడి వద్దకు వెళ్లి జరిగినదంతా చెప్పి, తమ్ముడు, ఇకపై నేను ఇంటి దగ్గరే ఉండి అమ్మ పోషణ చూసుకుంటాను, నువ్వు మంద బాధ్యతను తీసుకో అని చెప్పాడు రామన్న. అందుకు రామన్న తమ్ముడు ఒప్పుకోలేదు. అన్నయ్య, నేను నీతో పాటే ఇంటి దగ్గరే ఉండి అమ్మ పోషణ చూస్తాను అని అన్నాడు. దీంతో వారిద్దరూ ఒక అభిప్రాయానికి వచ్చి ఓ రావి చెట్టుపై బస ఏర్పాటు చేసుకుని తల్లి ఆలనా పాలనా చూసుకోసాగారు. కాలం అలా నడుస్తుండగా మరోవైపు వేదముని అనే బ్రాహ్మణుడు గురువు వద్ద విలువిద్య నేర్చుకుంటూ ఉంటాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత గురువు దగ్గరకు వెళ్లి, ఇక తనకు సెలవు ఇప్పించండి గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు గురువు వేదమునిని ఉద్దేశించి, నాయనా, నువ్వు విద్య పూర్తి చేసుకున్నావు, సంతోషం. అయితే నీది దుడుకు స్వభావం, తొందరపడి ఎప్పుడూ క్రూరమైన పనులు చేయవద్దు. ఆ తర్వాత పశ్చాత్తాపడినా ప్రయోజనం ఉండదు. దీన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకో అని అన్నాడు. అలాగేనంటూ ఊరికి బయలుదేరాడు వేదముని. కొన్ని రోజులకు పెళ్లి చేసుకున్నాడు. ఒక పిల్లాడికి తండ్రి కూడా అయ్యాడు. అయితే అతనికి ఏ పని దొరకకపోవడంతో జంతువులను పక్షులను వేటాడి వాటి మాంసం అమ్మి జీవనం సాగించాడు. ఒకరోజు ఎంత తిరిగినా ఏ ఒక్క జంతువును వేటాడలేకపోయాడు వేదముని. ఇక లాభం లేదు, ఇంటికెళ్ళిపోదామని అనుకుంటూ రామన్న సోదరుడు గుడ్డి తల్లి నివసిస్తున్న రావి చెట్టు దగ్గరకు వచ్చాడు. అదే సమయంలో తల్లికి ఆహారం పెట్టి ఆమె పక్కనే కూర్చొని ఉన్నారు రామన్న సోదరులు. ఉత్తి చేతులతో ఇంటికెళ్ళడం ఏంటని ఆలోచించిన వేదముని తల్లి కోతికి బాణం గురిపెట్టాడు. దీన్ని గమనించిన రామన్న, అదిగో ఆ వేటగాడు అమ్మకు బాణం గురిపెట్టాడు, ఆమె ప్రాణాలకు నేను అడ్డుపడతాను, ఆ తర్వాత అమ్మను నువ్వే రక్షించాలి అంటూ తమ్ముడికి చెప్పి చెట్టు దిగి కిందకి వచ్చాడు. ఓ వేటగాడా, మా అమ్మ ముసలిది గుడ్డిది, ఆమెను చంపవద్దు, కావాలంటే నా ప్రాణాలు తీసుకో అంటూ బ్రతిమలాడాడు రామన్న. ఓహో అలాగా అంటూ వేదముని నిర్దాక్షిణ్యంగా బాణంతో ఒక దెబ్బకు నేలకూల్చాడు. అయితే అతడు మాట మీద నిలబడక మళ్లీ తల్లి కోతికి బాణం గురిపెట్టాడు. ఇది కనిపెట్టిన చిన్నవాడు బ్రతిమలాడినా కనికరం చూపలేదు. అతడిని కూడా అన్నను చంపినట్లే చంపేశాడు. ఈ రెండు కోతులతో ఈ రోజుకు పొట్టపోసుకోవచ్చులే అనుకున్న వేటగాడు కాసేపట్లోనే మళ్లీ మనసు మార్చుకొని తల్లి కోతిని కూడా ఏమాత్రం కనికరం లేకుండా చంపేసి మూడు కోతులను భుజాన వేసుకుని ఇంటిదారి పట్టాడు. వేటగాడు ఊరి పొలిమేరకు చేరుకున్నాడో లేదో పిడుగులాంటి వార్త అతడి చెవిన పడింది. అదేంటంటే ఇల్లు కాలిపోయి అతడి భార్యా పిల్లలు సజీవ దహనమైపోయారని వార్త విన్న వేటగాడు పట్టరాని దుఃఖంతో గుండెలు బాదుకుంటూ పొరలి పొరలి ఏడ్చాడు.
గురువుగారి మాటలను పెడచెవిన పెట్టి పాపం అన్యం పుణ్యం తెలియని ఆ మూగజీవాలను హతమార్చినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. తనకు విముక్తి లేదు, చావు తప్ప మరో మార్గం లేదంటూ వేటగాడు కూడా ఇంకా ఆరని మంటల్లోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి పిల్లలు గురువులు తల్లిదండ్రులు చెప్పిన మాటలను ఆలకించడమే కాక తూచా తప్పకుండా పాటిస్తే మంచిది. గురువులైనా తల్లిదండ్రులైనా మనకు మంచి జరిగే విషయాలనే చెబుతారు. కాబట్టి వాటిని ఎప్పుడూ పెడచెవిన పెట్టకూడదు. అలా చేసినట్లయితే వేదమునికి పట్టిన గతే మనకు పడుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.